Hello viewers, welcome to Zara Zoomin. సరదా అనేది ఒక పరిమితం వరకే, అది దాటితే ఇలా ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో ఇలాంటి విషయాలలో మరీ మరీ జాగ్రత్త వహించాల్సిన పరిస్థితి ఉంది. లేదంటే ప్రాణాలకే ముప్పు. ఇటీవలే సంఘటన జరిగింది, ఎన్నో చూసాము. కానీ ఇది మరో సంఘటన తాజాగా హైదరాబాద్ మహానగరంలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, చిన్న చిన్న పండగలకి గ్రామాలలోకి అనేక ప్రాంతాలలో చిన్న పిల్లల కోసం ఉయ్యాలలు పెడుతూ వాటిని చూస్తూనే ఉంటాం మనం. కుటుంబంతో సహా ఎక్కడికైనా కాలక్షేపానికి వెళ్ళినప్పుడు ఇక ఉయ్యాలల్లో పిల్లల్ని ఊగించడం అదొక సరదా. కానీ ఆనందంగా ఉండాల్సిన అలాంటి విషయాలలో పిల్లల రక్షణ పట్ల తల్లిదండ్రులు కనీస బాధ్యత కూడా వహించకుండా ఉండడం అనేది ఒక బాధాకరమైన విషయం. ఆ వయసులో ఏది మంచో ఏది చెడో అని అర్థం కాకుండా ఉన్నప్పుడు అందుకే ఆ విషయాలపై తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని నిపుణులు ఆరోపిస్తున్నారు. హైదరాబాద్ మహానగరం పాతబస్తీ కల్లపత్తూరు ఏరియాలో జరిగిన ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఉయ్యాల్లో కూర్చొని ఊగే సమయంలో ఓ చిన్నారి ప్రమాదవశాత్తు ఆమె తల వెంట్రుకలను ఉయ్యాల్లో ఇరుక్కపోయి చావు బ్రతుకుల మధ్య బయటపడింది. ఆ ఘటన ఆ చిన్నారికి తీవ్ర గాయాలను గురిచేసింది. జుట్టు పూర్తిగా తెగిపోయింది. గాయాలతో బయటపడ్డ ఆ చిన్నారిని ఎంతో అదృష్టవంతురాలని స్థానికులు చెబుతున్నారు. అటు నిర్వాహకులు ఇటు తల్లిదండ్రులు కూడా ఇలాంటి ప్రమాదాల గురించి ఆలోచించే పరిస్థితి ఉండదు. కావున కూర్చున్న ఉయ్యాల ఇరుగ్గా ఉండి పిల్లలు ఆడుకునేందుకు అసౌకర్యంగా ఉండడం వల్ల సరదా కోసం పోతే ఇంకేదో అయినట్లుగా ఆ చిన్నారి కుటుంబ సభ్యులు అదొక భయంకరమైన విషయంగా మారింది. ఇలాంటివి చూశాక మిగతా పిల్లల తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే అని నిపుణులు కోరుతున్నారు. పిల్లల పట్ల ఎప్పుడూ తల్లిదండ్రులు అప్రమత్తంగా వ్యవహరించాల్సి వస్తుంది. తల్లిదండ్రులు తమ పిల్లల సంతోషం కోసం ఉయ్యాలల్లో కూర్చోబెట్టి ఇలాంటి ఆటలు ఆడిపించడానికి ఆరాటపడుతూ ఉంటారు. అలాంటి చిన్న చిన్న ఆనందాలే మంచిది అయినప్పటికీ అయితే ఆ సమయంలో అప్రమత్తంగా ఉండడం కూడా అంతే అవసరం. ఎందుకంటే పిల్లల బాగోగులు చూసే విషయంలో వాళ్ళ సేఫ్టీ కూడా అంతే ఆలోచించి చూడాలి. అండ్ మీరు మీ పిల్లల్ని బయటికి తీసుకొని వెళ్ళినప్పుడు కానీ ఎంత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి వాళ్ళని చూసుకుంటే అంత మంచిది. And thank you for more updates. Stay tuned to Zara Zoomin.